Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము తోటకూర టమాటా ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్నాక ఒక బాండ్లీ అయితే పెట్టుకోవాలండి. బాండ్లీ బాగా వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక ఇందులో పావు చెంచా జీలకర్ర, అర టేబుల్ స్పూన్ శనగపప్పు, అర టేబుల్ స్పూన్ మినపప్పు, ఇంకా మీకు ఏమన్నా పప్పులు కావాలనుకుంటే వేసుకోవచ్చు, ఆప్షనల్ మాత్రమే. ఓకేనా? ఇవి కొంచెం వేగాక ఇందులో ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, 4-5 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే ఇందులో వేసుకొని ఇంకా వీటిని ఉడికించుకోవాలి. ఈ ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు బాగా ఉడికాక ఇంకా 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని ఇంకా ఇందులో మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆకులు తీసుకున్న తోటకూరను వాటిని చిన్న చిన్నగా కట్ చేసుకొని 2 లేదా 3 సార్లు ఉప్పు నీటిలో కడుక్కొని వేసుకోవాలి. ఉప్పు నీటిలో కడుక్కొని వేసుకోవడం వల్ల ఆకులో ఉన్న క్రిములు కీటకాలు అనేటివి చనిపోయి మనకు ఆకు అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలా చేయండి. చేసి అయితే ఇలా చిన్నగా కట్ చేసుకొని ఇంకా వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని వీటిని మనము ఉడికించుకోవాలండి. మనకు వాటర్ పోయకుండా మనకు ఆకుకూరలో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ వాటర్ తోటే మనము ఆకుకూర ఉడికించుకోవాలి. మనము గిన్నె నిండా తీసుకున్నాం కదా ఆకుకూర, ఇది మనము ఉడికించిన కొద్దీ తక్కువ అయిపోతుంది. ఎంత ఉడికితే అంత తక్కువ అవుతుంది. ఓకేనా? ఇందులో రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుందాము. చూడండి, వాటర్ అయితే వచ్చేసినాయి కదా. ఈ వాటర్ వచ్చి ఇంకా ఈ వాటర్ పోయే వరకు మనము ఆకుకూరను ఉడికించుకున్నాం అనుకో, రుచి అనేది చాలా బాగుంటుంది, పచ్చివాసన కూడా పోతుంది. చూడండి, ఆకుకూర బాగా ఉడికింది, వాటర్ కూడా పోయినాయి. పోయాక ఇందులో మనము 4 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ టమాటాలు అయితే వేస్తున్నాను. టమాటాలు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 లేదా 3 నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటే మనకు టమాటా కూడా బాగా ఉడుకుతుందండి. అడుగు మాడిపోకుండా చూసుకోవాలి. ఎప్పుడైనా ఏ కూర చేసినా కూడా ఇలానే చేయండి. అడుగు మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా టమాటా బాగా ఉడికినాక ఇంకా మనం పచ్చిమిరపకాయలు వేసినాం కదా, అవి కారం ఉన్నాయా లేవా చూసుకొని, కారం సరిపోకపోతే రుచికి సరిపడు కారపొడి వేసుకొని ఒక 2 లేదా 3 నిమిషాల పాటు ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో రుచికరమైన తోటకూర టమాటా కర్రీ రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్.